ఓం నమశివాయ అందరికీ నమస్కారం అండి ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి ఓం నమశివాయని కామెంట్ చేయండి ఎంతో శక్తివంతమైన శ్రావణ మాసం అంటే శివపార్వతులకు అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది అయితే వివాహమైన ఆడవారు తప్పనిసరిగా ఈ శ్రావణ మాసంలో వచ్చే మంగళవారం నాడు శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి స్త్రీలు తమ సౌభాగ్యం కోసం తమ భర్త ఆయుష్ కోసం అలాగే ఐశ్వర్యం కోసం ఈ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని ఎలా చేయాలి ఈ వ్రతాన్ని ఆచరిస్తే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి పూజా నియమాలు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందు ఈ శ్రావణ మాసంలో మొత్తం నాలుగు శ్రావణ మంగళవారాలు వచ్చాయి ఏదైనా ఒక శ్రావణ మంగళవారం నాడు ఈ మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి వరలక్ష్మి వ్రతాన్ని ఎంత విశిష్టతో ఉంటుందో అలాగే అంతే విశిష్టత ఈ మంగళగౌరి వ్రతానికి కూడా ఉంటుంది గౌరీదేవి అంటే శక్తి స్వరూపమని శ్రావణ మంగళవారం గౌరీదేవిని పూజిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది అలాగే మీ భర్త సంపద కూడా పెరుగుతుంది కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి పెళ్ళైన ఆడవారు మాత్రమే కాకుండా వివాహం కాని ఆడపిల్లలు కూడా ఈ మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించి మీరు కోరుకున్న భాగస్వామిని పొందవచ్చు ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ మంగళగౌరీ వ్రతాన్ని చేసుకోలేరు కాబట్టి ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు ఈ శ్రావణ మాసంలో ఏదైనా ఒక మంగళవారం నాడు తెల్లవారుజాముని నిద్రలేచి కథస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి కడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకోండి ఈ వ్రతాన్ని ఆచరించే ముందు ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి విశేషంగా ఈ వ్రతాన్ని చేసుకునే ఆడవారు తప్పనిసరిగా ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి ఎరుపు రంగు వస్త్రాలను ధరించి మంగళగౌరీ వ్రతాన్ని చేసుకుంటే మీ పూజకు సంపూర్ణ పుణ్యఫలం లభిస్తుంది పూజ గదిలో ముగ్గు వేసి పూజ గదిని అందంగా అలంకరించుకోవాలి మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించేవారు అమ్మవారి రూపును ప్రతిష్ఠించి ఆ అమ్మవారిని గౌరీదేవిగా భావించి పూజ చేసుకోవాలి అయితే అమ్మవారి రూపును పెట్టుకోలేని వారు పసుపుతో గౌరీదేవిని తయారు చేసుకొని ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు గౌరీదేవిని ఎలా తయారు చేసుకోవాలంటే ముందుగా కొంచెం పసుపు తీసుకొని పసుపులో పాలు పోసి ఒక చిన్న పసుపు ముద్దలా తయారు చేసుకోవాలి ఈ పసుపు ముద్దను గౌరీదేవిలా భావించి మీ పూజ గదిలో ఒక ఎర్రటి వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం పైన బియ్యం పోసి రెండు తమలపాకులను పెట్టి తమలపాకుల పైన గౌరీదేవిని ప్రతిష్ఠించుకోవాలి గౌరీదేవిని ప్రతిష్ఠించిన తర్వాత ముందుగా వినాయకునికి నమస్కారం చేసుకొని మంగళగౌరీ వ్రతాన్ని ప్రారంభించాలి అయితే పూజ ప్రారంభించే ముందు తోరణాలు తయారు చేసుకోవాలి ఒక తెల్లటి దారాన్ని ఐదు పోగులుగా తీసుకొని ఆ దారానికి పసుపు రాసి ఐదు ముడులుగా వేసి ఈ పసుపు దారానికి ఒక పుష్పం కట్టి తోరణంలాగా తయారు చేస్తే అమ్మవారి ముందు పెట్టుకోవాలి అనంతరం గౌరీదేవికి కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలు సమర్పించి అమ్మవారికి నమస్కారం చేసి దీపాలు వెలిగించాలి అయితే విశేషంగా గౌరీదేవి పూజలో మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే చాలా మంచిది ఐదు పిండి దీపాలు తయారు చేసి దీపానికి కుంకుమ బొట్లు పెట్టి ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి దీపానికి నమస్కారం చేసి గౌరీదేవికి తాంబూలం సమర్పించాలి తమ ప పూల పైన రెండు అరటి పండ్లు అలాగే రెండు ఒక్కలు వేసి గౌరీదేవికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోవాలి విశేషంగా ఈ గో గౌరీ వ్రతంలో గౌరీదేవిని గన్నేరు పూలతో పూజిస్తే వెయ్యి గోవులను దానం చేసినంత పుణ్యం ఫలితం లభిస్తుంది అలాగే గులాబీ పూలతో పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి ఇక గౌరీదేవి పూజలో పాలతో చేసిన పరమాన్నం నివేదించాలి ఇంట్లో పాలు పొంగించి ఆ పాలతో నైవేద్యాన్ని తయారు చేసి అమ్మవారికి చల్లని చూపు మీ కుటుంబం పైన ఉంటుంది అలాగే మీ స్తోమతను బట్టి పచ్చిశనగలను పులిహోర గారెలను నివేదించవచ్చు గౌరీదేవి పైన అక్షింతలను వేస్తూ మంగళగౌరీ అష్టోత్తర శతనామ వారిని శ్రద్ధ భక్తి శ్రద్ధలతో పఠించాలి ఈ మంత్రాలన్నీ చదవలేని వారు ఓ మంగళ గౌర్యై నమ అనే నామాన్ని చదువుతూ గౌరీదేవి పైన అక్షింతలు వేయండి చివరిగా గౌరీదేవికి హారతి ఇచ్చి ధూపం సమర్పించి మీ కుటుంబం మొత్తానికి మంచి జరగాలని మీ భర్త ఆయురారోగ్యలతో జీవించాలని ఎల్లప్పుడూ సుఖ సంతోషాలను ప్రసాదించమని అమ్మవారికి నమస్కారం చేసుకొని ఐదు ప్రదర్శనలు చేసి ఒక కొబ్బరికాయను పగలకొట్టండి గౌరీదేవి దగ్గర పెట్టిన తోరణాన్ని తీసి మీ కుడి చేతికి కట్టుకోవాలి ఈ మంగళ గౌరీ వ్రతాన్ని చేసేవారు ముత్తైదులను మీ ఇంటికి పిలిచి వాయనం అందించాలి మీ ఇంటికి వచ్చిన ముత్తైదువులను లక్ష్మీదేవిగా భావించి కాళ్లకు పసుపు రాసి ఒట్టు పెట్టి ముత్తైదులకు తాంబూలాన్ని ఇచ్చి ఆశీర్వాదాన్ని తీసుకోవాలి ఈ వ్రతానికి ఐదు ముత్తైదులను పిలిచి వాయనం సమర్పించాలి అయితే ముత్తైదులకు వాయినం ఇచ్చేటప్పుడు ఆ వాయినంలో పసుపు కుంకుమలు ఉండకూడదు ఈ సౌభాగ్య వ్రతంలో పసుపు కుంకుమలను వాయినంలో సమర్పించకూడదు కాబట్టి ముత్తైదులకు ఇచ్చే వాయినంలో అరటి పండ్లు పువ్వులు గాజులు ఎరటి జాకెట్ ముక్క అలాగే పచ్చి శనగలు ఉండాలి ఐదు ముత్తైదులకు వాయినం ఇవ్వలేని వారు కనీసం ఒక్క ముత్తైదుకైనా వాయునం సమర్పించాలి అది కూడా సాధ్యం కాకపోతే ఇంట్లో మంగళగౌరి వ్రతాన్ని చేసి ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్న అమ్మవారికి తాంబూలం సమర్పించవచ్చు ఈ విధంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఆడవారు తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి ఈ వ్రతాన్ని చేసే ఒక రోజు ముందు సాత్విక ఆహారాన్ని మాత్రమే స్వీకరించాలి మాంసాహారానికి దూరంగా ఉండాలి ఈ వ్రతాన్ని తొలిసారిగా చేసుకునే ఆడవారు మీరు వ్రతం చేసే సమయంలో మీ పక్కన మీ తల్లిని కూర్చోబెట్టుకొని ఈ వ్రతాన్ని చేసుకుంటే చాలా మంచిది అలాగే తొలి వాయినం కూడా మీ తల్లికి అందించాలి తల్లి లేని పక్షంలో మీ అత్తగారికి వాయనం ఇవ్వాలి ఎంతో శక్తివంతమైన ఈ శ్రావణ మంగళగౌరి వ్రతాన్ని చేసుకుంటే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది తన భర్త ఆయుషు పెరుగుతుంది అలాగే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది మీ ఇంట్లో సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలు వృద్ధి చెందుతాయి కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి జీవిస్తారు భార్యాభర్తల మధ్య కలహాలు తొలగిపోయి అన్యోన్యత పెరుగుతుంది భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించి గౌరీదేవిని ఏది కోరుకున్నా సరే సకల కోరికలు వెంటనే నెరవేరుతాయి చివరిగా మంగళగౌరి వ్రత కథను విని మీ వ్రతాన్ని ముగించుకోవాలి కొత్తగా వివాహమైన ఆడవారు ఈ మంగళగౌరి వ్రతాన్ని తప్పనిసరిగా ఆచరించాలి వివాహమైన మొదటి సంవత్సరం ఈ వ్రతాన్ని మీ పుట్టింట్లో చేసుకోవాలి ఈ గౌరీదేవి వ్రతం గురించి స్వయంగా శ్రీకృష్ణుడు ద్రౌపదికి వివరించినట్లుగా పురాణాలు పేర్కొన్నాయి విన్నారు కదా మంగళగౌరి వ్రతాన్ని ఎలా చేసుకోవాలని ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్గా మీకు మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఐకాన్ క్లిక్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్